Hi friends, welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి వాలంటీర్ వ్యవస్థ సంబంధించి మరొకసారి మరొక అప్డేట్ అయితే మరొక మంత్రి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగిందండి. సో ఆ విషయాలు ఏంటనేది ఇప్పుడు మన వీడియోలో చర్చించుకుందాం. సో ప్రధానంగా వాలంటీర్ వ్యవస్థను మేము రద్దు చేయలేదు, అలాగే రాజీనామా చేసినటువంటి వాలంటీర్ల గురించి కూడా ఒక అధ్యయనం అనేది చేయడం జరుగుతుంది. సో ఒక కమిటీని ఏర్పాటు చేసి చర్చిస్తామని చెప్పి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు మనకు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగిందండి. సో ఇప్పుడిప్పుడే మనకి అప్డేట్ అయితే రావడం ఉంది. సో ఇది ఎట్లా పోతుందనేది అర్థం కావడం లేదు. సో ఏపీ ప్రభుత్వం నుంచి ఏదైతే శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఒక ప్రెస్ మీట్ పెట్టి మనకి వాలంటీర్ వ్యవస్థ సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి నా యొక్క ఆలోచన. సో మంత్రి క్యాబినెట్ మంత్రులు ఎవరైతే ఉన్నారో రోజుకు ఒకరు వచ్చి ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ వీణ చెప్పిన విధంగా సో వాలంటీర్ జీతంలో 200 రూపాయలు సాక్షి పేపర్కు వారి యొక్క ప్రభుత్వ ఖజానా నుంచి తీసుకోవడం జరిగిందని చెప్పేసి ఆ 200 రూపాయలు అనేది ఒక జీవో రిలీజ్ చేసి రద్దు చేయడం జరిగింది. అలాగే రాజీనామా చేసినటువంటి వాలంటీర్ల గురించి కూడా ఒక అధ్యయనం చేసి వారి యొక్క విధి విధానాలు ఏంటని చెప్పేసి ఒక కమిటీ అనేది చర్చిస్తామని చెప్పేసి మనకి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు అయితే మనకి ఇక్కడ ప్రెస్ మీట్లో చెప్పడం జరిగిందండి. సో ప్రతి ఒక్క మంత్రి వచ్చేసి మనకు ప్రెస్ మీట్లో పెట్టి చెప్పడం అయితే వాలంటీర్ వ్యవస్థ మేము రద్దు చేయలేదు, సో రాజీనామా చేసిన వాళ్ళ గురించి అధ్యయనం చేస్తాము, ఎందుకు ఏంటి అని చెప్పేసి ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ వాలంటీర్లు ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళందరూ మమ్మల్ని బలవంతంగా రాజీనామా చేయించారు గత వైసీపీ ప్రభుత్వం అని చెప్పేసి అందరూ రావడం అయితే జరుగుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు ప్రెస్ మీట్లో చెప్పడం జరుగుతుంది. కానీ ప్రధానంగా అధ్యక్షుడైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే జనసేన అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ పెట్టి వాలంటీర్ వ్యవస్థను మేము ఈ విధంగా ఈ మోడిఫై చేస్తాము, ఇట్లా ఈ కొత్త విధానాలు తీసుకొస్తామని చెప్పేసి ఎవరే కానీ ప్రెస్ మీట్ చెప్పడం లేదు. ప్రధానంగా ఓన్లీ మంత్రి క్యాబినెట్ మంత్రులు ఎవరైతే వారు మాత్రం ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరుగుతుంది. సో ముఖ్యంగా మనం ఆగస్టు వరకు అయితే వెయిట్ చేయాల్సి ఉంది. సో అందరూ సమన్వయంగా పాటించండి. సో ఏదో ఒక నిర్ణయం అయితే రావడం జరుగుతుంది, వాలంటీర్ వ్యవస్థను అయితే తొలగించాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఫర్దర్గా మరొకసారి మనకి ఏపీ హైకోర్టులో కూడా ఉన్నాం శ్రీ శ్రావణ్ కుమార్ గారు కూడా మనకి పిటిషన్ వేయడం జరిగింది. సో ఈ చర్చలన్నీ ఏ విధంగా ఎట్లా దారితీస్తాయని చెప్పేసి మనకు అర్థం కావడం వాలంటీర్ వ్యవస్థ అందరికీ. సో ప్రధానంగా వాలంటీర్ వ్యవస్థను నున్నిస్తారా లేదా అని చెప్పేసి మరికొన్ని రోజులు అయితే మనం వెయిట్ చేయాల్సి ఉంది. క్యాబినెట్ మంత్రులు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మనకి ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరుగుతుంది. సో ప్రధానంగా పెన్షన్ సంబంధించి జూలై 1 సంబంధించి మేము వాలంటీర్ వ్యవస్థను మాత్రం పక్కన పెడుతున్నామని చెప్పేసి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు అయితే మనకు చెప్పడం జరిగింది. సో వాలంటీర్ వ్యవస్థని ఇది ఒక పింఛన్ మనకు పక్కన పెట్టాము. త్వరలో వారికి సంబంధించి రాజీనామా చేసిన వాళ్ళు కావచ్చు, అలాగే రాజీనామా చేయని వాళ్ళు కావచ్చు, దాదాపు 2,60,000 మంది వాలంటీర్లు ఉన్నారు. వారి యొక్క విధి విధానాలు ఏంటంటే క్యాబినెట్ వేసి మేము వారి యొక్క నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి ప్రెస్ మీట్ అయితే చెప్పడం జరిగింది. ప్రధానంగా మనకి చెప్పాల్సింది సో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ముందుకు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి చెప్తే మనకి వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదని చెప్పేసి ఒక క్లియర్ అప్డేట్ అనేది ఇస్తే మంచిది అనుకుని నేను నా యొక్క ఒపీనియన్ చెప్తున్నాను. సో ఇదండి వాలంటీర్ వ్యవస్థ సంబంధించి అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.